ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కన్యారాశి వారికి జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఆర్ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. కన్యారాశి వారికి ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ క్షణం నుంచే మీ జీవితంలో విధిచక్రం తిరగడం ప్రారంభమైంది. మీరు ఇప్పుడే ఏం చేస్తున్నా సరే దయచేసి ఒక్క నిమిషం ఆగండి. ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకుని ఈ మాటలు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు మీ ఇంట్లో ఉన్నవాళ్లకైనా మీ సన్నిహితులకైనా ఇప్పటి వరకు మీరు చెప్పలేని అత్యంత లోతైన రహస్యాలు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శరవణభవాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. కన్యారాశివారికి ఇది సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితానికి సంబంధించిన హెచ్చరిక. ఈ వీడియో చూస్తున్న కన్యారాశివారికి ఒక విషయం ఖచ్చితంగా జరగబోతోంది. ఆర్ అనే అక్షరం ఉన్న ఒక వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ గతాన్ని కుదిపేస్తుంది, మీ వర్తమానాన్ని మార్చేస్తుంది, మీ భవిష్యత్తుకు కొత్త దారి చూపిస్తుంది. ఇది ఊహ కాదు, ఇది అంచనా కాదు, ఇది సినిమా కథ కాదు. ఇది ఎంతోమంది నిపుణుల గ్రహస్థితుల పరిశీలన, కర్మ సిద్ధాంతం, కాలచక్ర విశ్లేషణ, ఈ మూడు ఆధారంగా సేకరించిన వంద శాతం ఆస్ట్రాలజీ సత్యం. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినగలిగితే మీ జీవితం ఇక మునుపటిలా ఉండదు. చాలామంది చివరి కొన్ని నిమిషాలు వినకపోవడం వల్ల తమ జీవితాన్ని మార్చుకునే అవకాశాన్ని తామే కోల్పోతున్నారు. మీరలా చేయకండి. ఈ వీడియో మీకు కనిపించిందంటే దానికి ఒక కారణముంది. ఆ కారణం చివరిలో బయటపడుతుంది. ఇప్పుడు మీ మనస్సును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకోండి. మీ జీవితాన్ని మార్చే అత్యంత కీలకమైన నిజం ఇప్పుడే ప్రారంభమవుతోంది. కన్యారాశి స్వభావ రహస్యం. మీరసలు ఎవరు? మీకే తెలియని నిజం. కన్యారాశివారు ఈ ప్రపంచంలో చాలా అరుదైన మనుషులు. మీరు బయటకు కనిపించే విధంగా లోపల ఉండరు. మీ నిశ్శబ్దమే మీ బలహీనత కాదు, అది మీ శక్తి. మీరు ఎక్కువగా మాట్లాడరు, కాని ఒక్క మాట మాట్లాడితే ఎదుటివారు ఆలోచించాల్సిందే. మీ మనస్సులో ఆలోచనలు సముద్రంలా లోతుగా ఉంటాయి, కాని ఆ సముద్రం లోతు ఎంతుందో ఎవరికీ అర్థం కాదు.
మీరు ఇతరుల కోసం ఎక్కువగా త్యాగాలు చేస్తారు. తల్లిదండ్రులు, కుటుంబం, ప్రేమ, బాధ్యత, ఈ నాలుగు మీ జీవితాన్ని నడిపించే మూలస్తంభాలు. మీరు మీ కోసం కాదు, ఇతరుల సంతోషం కోసం జీవిస్తారు. అందుకే ఎక్కువసార్లు మోసపోతారు. అందుకే ఎక్కువసార్లు తలనొప్పి మీకే వస్తుంది. కన్యారాశివారు తప్పు చేసినా ఒప్పుకోరు, కాని తప్పు చేయకపోయినా బాధపడతారు. మీ జీవితంలో జరిగిన చాలా సంఘటనలు మీ తప్పు లేకుండా జరిగాయి. కాని నింద మాత్రం మీమీదే పడింది. మీరు దేవుణ్ణి ఎక్కువగా అడగరు, కాని నమ్మకం మాత్రం గట్టిగా ఉంచుతారు. ఆ నమ్మకమే మీ జీవితాన్ని ఇప్పటివరకు నిలబెట్టింది. మీరు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు ఎవరికీ కనిపించకుండా పెట్టుకుంటారు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే మీ గుండెలో ఉన్న బాధ మొత్తం బయటకు వస్తుంది. ఇది మీ స్వభావ రహస్యం. మీపై ఇప్పటివరకు జరిగిన అన్యాయం ఎందుకు? విధి పరీక్ష లేక కర్మఫలం? కన్యారాశివారు, మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? నేను ఎవరికీ చెడు చేయలేదు, కాని నా జీవితంలో ఎందుకు ఇన్ని సమస్యలు? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి చేసిన పరీక్ష. మీ గతజన్మ కర్మలో మీరు ఎవరికో ఒకరికి సహాయం చేశారు. కాని ఆ సహాయం వల్ల వాళ్ల జీవితం మారింది, మీది మాత్రం ఆగిపోయింది. ఆ కర్మబంధమే ఈ జన్మలో మీ జీవితాన్ని కొన్ని సంవత్సరాలు ఆపింది. మీరు ప్రేమించినవారు దూరమయ్యారు. మీరు నమ్మినవారు మోసం చేశారు. మీరు ఎదగబోతున్న ప్రతిసారీ ఏదో ఒక అడ్డంకి వచ్చింది. ఇది శని ప్రభావం మాత్రమే కాదు, ఇది మీ కర్మ ఖాతాలోని పెండింగ్ లెక్క. కాని ఒక నిజం గుర్తుంచుకోండి, కర్మ ఎప్పుడూ శిక్ష మాత్రమే ఇవ్వదు, పరీక్ష తరువాత బహుమతి కూడా ఇస్తుంది. మీరు ఇన్ని రోజులు ఓర్చుకున్నారు అంటే దేవుడు మీకు పెద్దదే ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయం మీ భవిష్యత్తు కోసం తయారవుతున్న పునాది. ఇప్పుడు ఆ పునాదిపైన మీ రాజ్యం నిర్మించబడబోతోంది. శని మరియు బుధగ్రహాల గోప్య ప్రభావం. కన్యారాశి వారి జీవితాన్ని ఎవరు నడిపిస్తున్నారు? కన్యారాశికి ప్రధాన అధిపతి బుధుడు. కానీ మీ జీవితాన్ని నడిపించింది శని. బుధుడు మీకు తెలివిచ్చాడు, ఆలోచనా శక్తిచ్చాడు, నిర్ణయ సామర్థ్యమిచ్చాడు. శని మాత్రం ఓర్పిచ్చాడు, నొప్పిచ్చాడు, వేచి చూడడం నేర్పించాడు. శని ప్రభావంలో ఉన్న కన్యారాశివారు వేగంగా ఎదగరు, కానీ ఎదిగితే మాత్రం చాలా గట్టిగా నిలబడతారు. మీ జీవితంలో ఆలస్యం ఎందుకు జరిగిందంటే, మీరు కూలిపోకుండా నిలబడే శక్తిని ముందే మీకు ఇవ్వాలని శని అనుకున్నాడు. ఇప్పుడు బుద్ధుడు బలంగా మారుతున్నాడు. మీ మాటలకు విలువ పెరుగుతుంది, మీ నిర్ణయాలకు ఫలితం వస్తుంది, మీ ఆలోచనలకు దారి తెరుస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభిస్తున్నాయి. ఇది సాధారణ మార్పు కాదు, ఇది జీవిత దిశ మార్పు. మీ ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్యశక్తి, అది మంచి శక్తా లేక చెడు శక్తా?
కన్యారాశివారు, మీ ఇంట్లో కొన్ని రోజులుగా వింతగా అనిపిస్తోందా? రాత్రి నిద్రపట్టడం లేదా? ఏదో అనవసర ఆలోచనలు రావడం, ఒంటరిగా ఉన్నప్పుడు భయం లేదా అసహనం అనిపించడం, ఇవన్నీ కారణం లేకుండా రావు. మీ ఇంట్లో ఒక శక్తుంది. అది మీ కుటుంబానికి సంబంధించిన శక్తి. అది మీ పూర్వీకుల ఆశీర్వాద శక్తి కావచ్చు, లేక ఎవరో చేసిన దోష ప్రభావం కావచ్చు. ఈ శక్తి మీకు నష్టం చేయడం లేదు, కానీ మిమ్మల్ని హెచ్చరిస్తోంది. మీ జీవితంలో తప్పు నిర్ణయం తీసుకోబోయే సమయంలో మీ మనస్సు అసహనంగా మారుతుంది. అదే ఆ శక్తి సంకేతం. మీరు గమనిస్తే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, శబ్దం లేకుండా. ఇప్పుడా శక్తి మీ ఇంట్లో శాంతి నెలకొల్పడానికి పనిచేయడం మొదలుపెట్టింది. అందుకే త్వరలో మీ ఇంట్లో ఒక మార్పు, ఒక వ్యక్తి, ఒక సమాచారం ప్రవేశించబోతోంది. ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు? మీ విధిని దిప్పే పాత్రధారి. ఈ అంశం చాలా గోప్యమైనది. ఈ మాటలు అందరికీ వర్తించవు, కాని ఈ వీడియో చూసే కన్యారాశి వారికి మాత్రం తప్పకుండా వర్తిస్తుంది. ఆర్ అనే అక్షరం మీ జీవితంలో కీలకమైన ఒక మలుపు. ఆ వ్యక్తి మీ గతం నుండి రావచ్చు, లేదా ఇప్పటివరకు పరిచయం లేని వ్యక్తి కావచ్చు. అతను డబ్బు గురించి ఒక నిజం చెబుతాడు, లేదా మీపై జరిగిన మోసాన్ని బయటపెడతాడు, లేదా మీకు ఒక అవకాశం తెస్తాడు. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఆగిపోయిన విషయాలు మళ్లీ కదలడం మొదలవుతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక సమాధానం, ఒక క్లారిటీ, ఒక దారి అన్నీ అతని ద్వారా వస్తాయి. కానీ గుర్తుంచుకోండి, అతన్ని తక్కువ అంచనా అస్సలు వేయకండి. అతన్ని తిరస్కరించకండి. అతను సాధారణ వ్యక్తిలా కనిపించినా విధి పంపిన ప్రతినిధి. ఆ రోజు నుండి మీ జీవితం ఇప్పటిలా ఉండదు. ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు? సమయం ఎందుకు ఇంత ఖచ్చితంగా ఎంచుకోబడింది? కన్యారాశివారు ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. మీ జీవితంలోకి ఎవరైనా సరే సమయం రాకుండా ఎవరూ ప్రవేశించరు. ఆర్ అనే అక్షరం ఉన్న ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వస్తున్నాడో దాని వెనుక గట్టి గ్రహకారణముంది. మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఒకే చోట ఆగిపోయినట్టు అనిపించింది. ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావడం లేదు. ఆలోచనలు ఉన్నా అవకాశం రావడం లేదు. ఇది మీ అర్హతలోపం కాదు, ఇది కాలచక్రం. ఇప్పుడు మీ జీవితంలో ఒక ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీ అనేది బాధతో వచ్చింది. కాని అదే ఖాళీ కొత్తదారికి స్థానం. ఆ వ్యక్తి రావడానికి మీ మనస్సు సిద్ధంగా ఉండాలి. మీ అహంకారం కొంచెం తగ్గాలి. మీ ఓర్పు పరాకాష్ఠకు చేరాలి. అది ఇప్పుడు పూర్తయ్యింది. అందుకే ఇన్ని రోజులు దూరంగా ఉన్న ఆ వ్యక్తి, లేదా మీకు తెలియని ఆ వ్యక్తి ఇప్పుడు ప్రత్యక్షమవుతున్నాడు. అతను ముందే వచ్చి ఉంటే మీరు వినేవారు కాదు, మీరు అర్థం చేసుకునే స్థితిలో ఉండేవారు కాదు. ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉన్నారు. అంటే మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే సమయం వచ్చింది. అందుకే అతను వస్తున్నాడు. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మీ జీవితంలో మొదటి టర్నింగ్ పాయింట్.
జనవరి ఇరవై ఎనిమిది కన్యారాశి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో చిన్న మార్పులు కనిపిస్తాయి. అవి పెద్దగా అనిపించకపోవచ్చు, కాని అవే భవిష్యత్తు దిశను మారుస్తాయి. ఈ రోజు మీరొక సమాచారం వింటారు, లేదా ఒక ఆలోచన మీకు వస్తుంది, లేదా ఒక వ్యక్తితో మాట్లాడతారు. ఆ సంఘటన సాధారణంగా అనిపిస్తుంది, కాని అది విధి రాసిన మలుపు. ఈ రోజు మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది, లేదా చాలా గందరగోళంగా ఉంటుంది. ఈ రెండూ మంచివే, ఎందుకంటే లోపల శక్తి కదులుతోంది. ఈ రోజు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలల ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ఈ రోజున తొందరపడకండి, ఎవరి మాటలకు వెంటనే ఒప్పుకోకండి, కానీ మీ అంతర్గత స్వరాన్ని మాత్రం విస్మరించకండి. ఈ రోజు నుంచి మీ అదృష్టం పూర్తిగా తెరవదు, కానీ తాళం తీసే చప్పుడు వినిపిస్తుంది.
జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ కన్యారాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ చుట్టూ ఉన్నవారిలో ఎవరు నిజమైనవారు, ఎవరు నటిస్తున్నవారు అనేది స్పష్టంగా బయటపడుతుంది. ఇన్ని రోజులు మీకు మంచిగా మాట్లాడినవారు, మీ వెనక మాటలన్నవారు, మీ ఎదుగుదల ఆపాలని కోరుకున్నవారు ఈరోజు వారి అసలు ముఖం బయటపడుతుంది. ఇది గొడవల ద్వారా కావచ్చు, లేదా మాటల ద్వారా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు. మీకు బాధ కలగవచ్చు, కానీ అది అవసరమైన బాధ. ఎందుకంటే ఈరోజు మీరు అనవసర బంధాల నుండి విడిపోతారు. ఇది నష్టం కాదు, ఇదొక శుద్ధి ప్రక్రియ. మీ జీవితంలో ఇంతవరకు ఎందుకు ఆగిపోయిందో ఈరోజు మీకు అర్థమవుతుంది. ఈ రోజు తర్వాత మీపై నెగటివ్ ఎనర్జీ తగ్గడం మొదలవుతుంది. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు పెద్ద అదృష్టాలు ఒకే రోజులో. జనవరి ఇరవై తొమ్మిది కన్యారాశివారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు మీకు రెండు పెద్ద ఫలితాలొస్తాయి. అందులో మొదటి అదృష్టమేమిటంటే డబ్బు లేదా పని లేదా అవకాశం రూపంలో వస్తుంది. ఇది మీరు ఊహించని దారి నుంచి వస్తుంది. ఇక రెండవ అదృష్టమేమిటంటే మానసికంగా మీకు శాంతినిస్తుంది. ఇదొక నిజం తెలిసే రూపంలో రావచ్చు, లేదా ఒక సమస్య ముగిసే రూపంలో రావచ్చు. ఈరోజు మీరు గతాన్ని చూసి బాధపడరు, భవిష్యత్తును చూసి భయపడరు. ప్రస్తుతమున్న క్షణాన్ని అర్థం చేసుకుంటారు. ఇది చాలా అరుదైన స్థితి. ఈరోజు మీ జీవితంలో జరిగిన ప్రతి బాధ ఎందుకు జరిగిందో అర్థమవుతుంది. అది అర్థమైన క్షణం నుంచే మీ మీద ఉన్న బరువు తగ్గుతుంది. జనవరి ముప్పైవ తేదీ మీకు కేవలం కొత్త సంవత్సరం కాదు, ఇది కొత్త జన్మ. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ ప్రాధాన్యతలు మారతాయి. మీరిక అందరికీ నచ్చేలా జీవించరు, మీకు సరైందే చేస్తారు. ఈ రోజు నుంచి మీరు భయపడే విషయాలు ఒకటొకటిగా తగ్గుతాయి. మీరు చాలా కాలంగా మీ జీవితాన్ని చిన్నగా చూసుకున్నారు. ఇప్పటినుంచి అలా ఉండదు. మీ ఆత్మవిశ్వాసం నెమ్మదిగా కాని బలంగా పెరుగుతుంది. ఈ రోజు నుంచి మీరు విధిని నిందించరు, విధితో కలసి నడవడం నేర్చుకుంటారు. ఇదే మీ నిజమైన విజయం. డబ్బు రాక ఎందుకాగిపోయింది? మీ అదృష్టాన్ని ఎవరు అడ్డుకున్నారు?
కన్యారాశివారు మీరు చాలా కష్టపడుతున్నారు. డబ్బు రావాల్సిన చోట ఏదో ఒక అడ్డంకి వస్తుంది. పనిచేస్తే ఫలితం రావడం లేదు, వచ్చిన డబ్బు నిలవడం లేదు, చేతినిండా ధనం వచ్చినా అది మీ చేతిలో ఉండడం లేదు. ఇది మీ అలసత్వం వల్ల కాదు, ఇది మీ తెలివిలోపం వల్ల కాదు. మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని అడ్డుకునే రెండు కారణాలున్నాయి. మొదటిదేంటంటే మీరు మీ విలువను తక్కువగా అంచనా వేయడం. మీ పని ఎంత విలువైనదో మీరు అర్థం చేసుకోలేదు. ఇక రెండవదేంటంటే మీ చుట్టూ ఉన్న ఒక వ్యక్తి మీ ఎదుగుదలను లోపల నుంచి అసహించుకోవడం. అతను బయటకు మీకు మంచివాడిలా కనిపిస్తాడు, కాని మీ డబ్బు మీ అభివృద్ధి విషయంలో లోపల అసూయతో మండిపోతాడు. ఈ శక్తి డబ్బు ప్రవాహాన్ని ఆపేస్తుంది. ఇప్పుడు ఆ బంధం తెగబోతోంది. మీ డబ్బు మార్గం నెమ్మదిగా కాని ఖచ్చితంగా తెరుచుకుంటుంది. ఇది మీరు గమనించకపోయినా డబ్బు రావడం మీకు మొదలవుతుంది. అది చిన్న మొత్తాలుగా మొదలై పెద్ద అవకాశాలుగా మారుతుంది. ఇక జనవరి ముప్పై ఒకటవ తేదీ మీకు పనులలో కొంత జాప్యం జరిగినప్పటికీ చివరకు విజయం మీదే అవుతుంది. మీ పట్టుదల మరియు క్రమశిక్షణ మీకు అండగా నిలుస్తాయి. ఆఫీసులో పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం మంచిది. కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పిల్లల చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఎదుటివారిని నొప్పించకుండా చూసుకోండి. భావోద్వేగంతో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవద్దు.
అసలు మీకున్న అప్పులు బాధలు ఎప్పుడు తీరుతాయి? ఈ కాలమే చివరి దశ. కన్యారాశివారికి అప్పులు అంటే కేవలం డబ్బు కాదు, అవి మానసిక భారాలు. ఎవరికీ చెప్పుకోలేని ఒత్తిడి, ఎవరూ అర్థం చేసుకోని బాధ, ఇవన్నీ అప్పుల రూపంలో మీ మనసులో పేరుకుపోయాయి. మీరు చాలా కాలంగా ఒకే ప్రశ్న వేసుకుంటున్నారు, ఇది ఎప్పుడు ముగుస్తుంది అని. దానికిప్పుడు మీకు సమాధానం వస్తుంది. ఈ కాలం మీ అప్పుల చివరి అధ్యాయం. మీరు ఊహించని విధంగా ఒక పరిష్కారం వస్తుంది, లేదా ఒక సాయం వస్తుంది, లేదా ఒక అవకాశం వస్తుంది. ఇది అద్భుతంలా అనిపిస్తుంది, కానీ ఇది విధి. మీరు ఈ దశను దాటిన తర్వాత మళ్లీ అప్పుల బాటలోకి వెళ్లరు. మీ ఆలోచనా విధానం మారుతుంది. డబ్బును చూసే చూపు మారుతుంది. ఇదే మీ నిజమైన విముక్తి. ఉద్యోగం మరియు వ్యాపారంలో అద్భుత మార్పు. నిలిచిపోయిన జీవితం కదులుతోంది. కన్యరాశివారు మీ పని జీవితంలో చాలా కాలంగా నిశ్శబ్దత ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి గుర్తింపు రావడం లేదు. పనిభారం పెరుగుతోంది. ప్రశంస మాత్రం రావడం లేదు. వ్యాపారం చేస్తున్న వారికి శ్రమ ఎక్కువ, లాభం తక్కువ. నమ్మకం పెట్టుకున్న వారే చివరికి మోసం చేశారు. ఇది మీ తప్పు కాదు, ఇది కాలచక్రం. ఇప్పుడు మీ పని జీవితంలో ఒక స్పష్టమైన మార్పు వస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం లేదా పాత్ర మార్పు జరుగుతుంది. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్ లేదా కొత్త ఆలోచన లేదా పాత నష్టం తీరే మార్గం కనిపిస్తుంది. మీరు చేసిన ప్రతి శ్రమ ఇప్పుడే ఫలించదు, కాని దాని ఫలితం మొదలవుతుంది. మీ జీవితం కదులుతోంది. ఇది మొదలు మాత్రమే.
ప్రేమ మరియు వివాహంలో నిజం బయటపడుతుంది, మోసం ముగుస్తుంది. కన్యారాశివారు, మీ ప్రేమ జీవితం ఎప్పుడూ సూటిగా లేదు. మీరు నిజంగా ప్రేమించారు, కాని ప్రతిఫలం రావడం ఆలస్యమైంది. కొంతమందికి ప్రేమలో మోసం జరిగింది, కొంతమందికి వివాహంలో అర్థం లేకుండా జీవించాల్సి వచ్చింది. ఇప్పుడు నిజం బయటపడే సమయం వచ్చింది. మీరు ఎవరికోసం బాధపడుతున్నారో వారు మీకు అర్హులా కాదా ఈ కాలంలో స్పష్టమవుతుంది. కొంతమందికి బంధం బలపడుతుంది, కొంతమందికి బంధం తెగిపోతుంది. రెండూ మీ మంచికే, ఎందుకంటే మీ జీవితంలో నటనలకు ఇక చోటు లేదు. నిజమైన ప్రేమ మాత్రమే మీ దగ్గర మిగులుతుంది. కుటుంబంలో దాచిన రహస్యం ఇప్పుడు బయటకు రావాల్సిందే. కన్యారాశివారు, మీ కుటుంబంలో కొన్ని విషయాలు ఎప్పుడూ పూర్తిగా చెప్పలేదు. అవి మాటల్లో కాకపోయినా వాతావరణంలో కనిపించాయి. ఒక విషయం గురించి ఎప్పుడూ అస్పష్టత, ఎప్పుడూ మౌనం, ఎప్పుడూ తేడాగా ఉంటుంది. ఇప్పుడు ఆ రహస్యం బయటపడే సమయం. ఇది మొదట బాధ కలిగించవచ్చు, కాని ఆ బాధ అవసరం. ఎందుకంటే ఆ నిజం బయటపడకపోతే మీ జీవితంలో శాంతి రాదు. ఈ నిజం బయటపడిన తర్వాత మీ కుటుంబంలో ఒక స్పష్టత వస్తుంది, ఒక పరిష్కారం మొదలవుతుంది. ఇది తాత్కాలిక కలకలం, కాని శాశ్వత శాంతికి దారి. మీపై చేసిన నెగటివ్ ఎనర్జీ తొలగింపు, కనిపించని భారాల నుంచి విముక్తి. కన్యారాశివారు, మీరు చాలాసార్లు అనుభవించి ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోవడం, ఆశపెట్టుకున్న ప్రతిసారీ నిరాశ ఎదురవ్వడం, శారీరకంగా కాదు కాని మానసికంగా బాగా అలసిపోవడం. ఇది సాధారణ అలసట కాదు, ఇది నెగటివ్ ఎనర్జీ ప్రభావం. ఈ నెగటివ్ ఎనర్జీ మీలో పుట్టింది కాదు, ఇది మీ చుట్టూ ఉన్నవారి నుండి లేదా మీపై ఎవరో తెలియకుండానే చేసిన అసూయ, ద్వేషభావాల వల్ల ఏర్పడింది. కన్యారాశివారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. ఇతరుల భావాలను త్వరగా గ్రహిస్తారు. అందుకే ఇతరుల నెగిటివిటీని కూడా తమ మీద వేసుకుంటారు. ఇప్పుడు ఆ శక్తి తొలగే సమయం వచ్చింది. మీరు గమనిస్తే ఇటీవల మీకు కొన్ని విషయాల మీద అసహనం పెరిగింది. కొన్ని సంబంధాల నుంచి దూరంగా ఉండాలని అనిపించింది. ఇది మీ ఆత్మశుద్ధి ప్రక్రియ మొదలు. ఈ దశలో మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు సహజంగానే దూరమవుతారు. మీకు మంచిని కోరని బంధాలు స్వయంగా తెగిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది రక్షణ. మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ నెమ్మదిగా తగ్గిపోతుంది. మీ మనసు తేలికగా మారుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఇది మీ జీవితం తిరిగి మీ చేతుల్లోకి వచ్చే దశ. దేవతల ప్రత్యక్ష ఆశీర్వాద సూచనలు కన్యారాశికి కనిపించే సంకేతాలు.
కన్యారాశివారు, దేవుడు మీతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు, కాని మాటలతో కాదు, సంకేతాలతో. ఇటీవల మీరు గమనించారా? ఒకే దేవుడి పేరు తరచూ వినిపించడం, లేదా కలలో కనిపించడం, లేదా అనుకోకుండా మీకు దేవాలయం ఎదురవ్వడం, ఇవి యాదృచ్ఛికం కావు. ఇవి దేవతల ఆశీర్వాద సంకేతాలు. మీ జీవితంలో ఇప్పుడే ఒక మార్పు జరగబోతున్నదని దేవుడు ముందే మీకు తెలియజేస్తున్నాడు. కొంతమందికి కలలో నీరు కనిపిస్తుంది, కొంతమందికి వెలుగు కనిపిస్తుంది, కొంతమందికి పాత దేవాలయాలు గుర్తొస్తాయి. ఇవన్నీ కూడా మీ మీద దైవదృష్టి పడిందని సూచనలు.
కన్యారాశివారు దైవ రక్షణలో ఉంటారు. కాని ఆ రక్షణ పరీక్షల తర్వాతనే బలంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పరీక్షలు ముగింపు దశలో ఉన్నాయి. మీరు ప్రార్థన చేసిన ప్రతి క్షణం లెక్కించబడింది. మీరు అడగకపోయినా మీకు కావలసినదే మీ దగ్గరకు రాబోతోంది. కలలో కనిపించే సంకేతాల అర్థం మీ మనసు చెప్పే నిజాలు. కన్యారాశివారు, మీ కలలు సాధారణం కావు. మీరు చూసే కలలో ఎప్పుడూ ఏదో సందేశం ఉంటుంది. నీరు కనిపిస్తే అది భావోద్వేగ శుద్ధి సూచన. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న బాధ ఇప్పుడే బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీకు దారి కనిపిస్తే మీకు కొత్త మార్గం తెరవబడుతుంది అని అర్థం. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యక్తి కావచ్చు, లేదా ఆలోచన కావచ్చు. పాత ఇంటి కలలు వస్తే గత బంధాలు ఇంకా పూర్తిగా విడిచిపెట్టలేదు అన్న సూచన. దేవుడు కలలో కనిపిస్తే మీ మీద ప్రత్యేక కృప ఉందని అర్థం. ఈ కాలంలో మీ కలలను నిర్లక్ష్యం చేయకండి. అవి మీ జీవిత దిశను ముందే తెలియజేస్తున్నాయి. మీ మనసు మీకు అబద్ధం చెప్పదు, కలల ద్వారా నిజాన్ని బయటపెడుతుంది. రాబోయే నాలుగు రోజుల్లో చెయ్యకూడని పనులు. చిన్న తప్పు పెద్ద నష్టంగా మారకుండా కన్యారాశివారు ఈ దశ చాలా సున్నితమైనది. ఈ నాలుగు రోజుల్లో అంటే జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ప్రభావం చూపుతుంది. అందుకే కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఎవరిమీదైనా కోపంతో మాట్లాడకండి. కోపంలో తీసుకున్న మాట తిరిగిరాని సంబంధాన్ని పూర్తిగా తెంచేస్తుంది. డబ్బు విషయంలో అవసరంలేని రిస్కు తీసుకోకండి. ఈ కాలం సురక్షిత నిర్ణయాలకు మాత్రమే అనుకూలం. పాత విషయాలను మళ్లీ తవ్వకండి. ముగిసిన అధ్యాయాన్ని మళ్లీ తెరవడం మీ మనసుకు భారమే. ఎవరైనా మీ మీద అనవసరంగా మాట్లాడితే నిశ్శబ్దమే మీ రక్షణ. ఈ మౌనం మీ అదృష్టాన్ని కాపాడుతుంది. మీ జీవితాన్ని మార్చే సుబ్రహ్మణ్యస్వామి మంత్రం కన్యారాశికి పరమరక్ష. కన్యారాశివారు ఈ దశలో మీకు ఆధ్యాత్మిక రక్షణ చాలా అవసరం. సుబ్రహ్మణ్యస్వామి ధైర్యానికి, విజయానికి, అడ్డంకుల తొలగింపుకు ప్రతీక. ఈ మంత్రాన్ని మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నెమ్మదిగా జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వ విఘ్నానాశనాయ సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని నిత్యం ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తిని తొలగిస్తుంది, మీ నిర్ణయాలకు బలమిస్తుంది, మీ భయాలను తొలగిస్తుంది. మీరు ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో జపిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇది మంత్రశక్తి మాత్రమే కాదు, ఇది మీ నమ్మకం శక్తి. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారే దశలో ఉంది. ఇక్కడతో ఈ వీడియో ముగుస్తోంది అనుకుంటే మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఈ వీడియోలో మీరు విన్న ప్రతి మాట ఈ క్షణం నుంచే మీ జీవితంలో పనిచేయడం ప్రారంభమవుతుంది. మీరు ఇప్పటివరకు ఎన్ని బాధలు అనుభవించినా,
ఎన్నిసార్లు నిరాశ చెందినా ఈ వీడియో చూసిన తర్వాత మీ జీవితం ఇక పాతదారిలో నడవదు. ఇది నేను చెప్పడం కాదు, ఇది గ్రహాలు చెబుతున్న సత్యం. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే మీ విధి మిమ్మల్ని గమనించింది అనే అర్థం. ఇప్పటివరకు మీరు ఒంటరిగా పోరాడారు. ఇప్పటినుంచి అలా కాదు. మీ జీవితంలోకి సహాయం చేసే శక్తి, దారి చూపించే వ్యక్తి, సమాధానమిచ్చే సంఘటన త్వరలోనే ప్రవేశించబోతోంది. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీరు నిశ్శబ్దంగా గమనించండి. సమయం తన పని తానే చేస్తుంది. ఇక చివరిగా ఒక మాట. ఈరోజు మీరు విన్నది యాదృచ్ఛికం కాదు. మీ జీవితం మారే సరిగ్గా అదే సమయం ఇది. మీపై దేవుని దృష్టిపడింది. మీ విధి మేల్కొంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.